హలో అండి, ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ panasakaya biryani. నాన్ వెజ్ బిర్యానీలకు ఏమాత్రం తగ్గకుండా అంతే టేస్టీగా అంతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. తక్కువ టైంలో ఇంట్లో ఎలా చేసుకోవాలో చెప్తా, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు వందల యాభై గ్రాముల బాస్మతి రైస్ను తీసుకుంటున్నాను. నేను తీసుకున్న పనసకాయ ముక్కలకు సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న రైస్ను రెండు లేదా మూడు సార్లు కడిగి నీళ్లను వేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవటం వల్ల రైసు అనేది తొందరగా ఉడికిపోతుంది. అలాగే మనం తీసుకున్న పనసకాయ ముక్క అనేది నేను చూపించే సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో లీటర్ నుంచి లీటర్న్నర నీళ్లను వేసుకొని పావు స్పూన్ పసుపును వేసి ముక్కలుగా చేసిన పనసకాయ ముక్కలను వేసుకోవాలి. బిర్యానీ కోసం ముక్కలు అనేవి అప్పుడే కోసినవి అయితే బిర్యానీ రుచి చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఇంట్లో కోసుకున్నట్లు అయితే చాకు కానీ కత్తిపీట అయినా నూనె రాసి చేతులకు గ్లౌజ్ లేదా ఆయిల్ను రాసి కోసుకోవచ్చు. ముక్కలు రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించి ముక్క అనేది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ ఇలా ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే దమ్ చేసినప్పుడు ముక్కలు అనేవి మగ్గిస్తాము. ఇలా ఉడికించిన వీటిని నీళ్లు లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న ముక్కలను ఒక గిన్నెలో వేసుకొని రెండు స్పూన్ల కారం, అర స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నూనె వేసుకొని ముక్కలో పెట్టేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిలో రెండు నుంచి మూడు స్పూన్ల పెరుగును వేసుకొని బాగా అంతటిని కలపాలి. పెరుగు వేసి కలపటం వల్ల ముక్క అనేది తొందరగా మెత్తపడి ఉడుకుతుంది. దీనిని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు వదిలేయాలి. ఈలోగా రైస్ ఉడికించటం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల నూనెను వేసి హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్ మసాలాలను వేసుకొని మూడు నుంచి నాలుగు చీల్చిన పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకొని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించి ఒక స్పూన్ కొత్తిమీర, ఒక స్పూన్ పుదీనా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర ఉంది, అందుకే రెండు స్పూన్ల కొత్తిమీరను వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి కలుపుకొని రెండు నుంచి రెండున్నర లీటర్ల నీళ్లను వేసుకొని మూడు స్పూన్ల సాల్ట్ను వేసుకోండి. సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల రైస్ మనం డ్రైన్ అవుట్ చేసిన సాల్ట్ మనకు సరిపోతుంది. తొందరగా మరగటం కోసం మూత పెట్టి నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ను వేసి కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
ఈలోగా బ్రౌన్ ఆనియన్స్ కోసం సన్నగా కోసుకున్న ఉల్లిపాయలను వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవటం వల్ల బ్రౌన్ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఈలోగా మన రైస్ కూడా ఉడికిపోయింది. చూడండి, ఇలా నైంటీ పర్సెంటేజ్ ఉడికిపోతే సరిపోతుంది. బిర్యానీకి రైస్ను కుక్ చేయటంలోనే టేస్ట్ అనేది ఉంటుంది. దీనిని పూర్తిగా డ్రైన్ అవుట్ చేసుకోవటమే. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక పెద్ద గిన్నె పెట్టి అందులో రెండు నుంచి మూడు స్పూన్ల నూనెను వేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులో ఓల్ గరం మసాలా, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, అరకప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి రెండు నిమిషాల పాటు వేయించి అందులోనే పది నుంచి పన్నెండు జీడిపప్పు పలుకులు, కొత్తిమీర, పుదీనా వేసి వేయించాలి. జీడిపప్పు బిర్యానీలో మంచి రుచిని ఇస్తుంది. నేను పుదీనా వేసుకోవటం లేదండి. ఇలా వేయించుకున్న దీనిలో టమోటా ప్యూరీని రెండు టమోటాలను మెత్తగా పేస్ట్లా చేసుకొని వేసుకోవటమే. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు కలుపుకొని మనం మ్యాగ్నేట్ చేసిన పనసకాయ ముక్కలను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిలో బ్రౌన్ ఆనియన్స్ రెండు స్పూన్లు, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ను వేసుకొని ముక్కలకు మసాలాలు పట్టేలా రెండు నిమిషాల పాటు కలుపుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు ఒక లేయర్లా పరుచుకొని డ్రైన్ చేసి ఉంచిన రైస్ను వేసి పైన కొద్దిగా కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ ఉంటే వేసుకొని ఎల్లో ఫుడ్ కలర్ లేదా సాఫ్రాన్ను వేసి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే కరెక్ట్గా దమ్ అయిపోతుంది. బిర్యానీ అనేది కరెక్ట్గా దమ్ అయిందా లేదా అనేది చాక్తో ఇలా చూస్తే తెలుస్తుంది. అలాగే రైస్ పొడి పొడిలాడుతూ గ్రేవీగా ఎలా వచ్చిందో చూడండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేస్తూ నిమ్మకాయ లేదా రైతాతో కానీ సర్వ్ చేసుకొని తింటే చికెన్ దమ్కి పోటీ తగ్గకుండా ఇచ్చినట్లు ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి.